నా పేరు వనజ సార్. మాది ఇప్పుడు ప్రస్తుతానికైతే విజయవాడలో ఉన్నాము. నాది సొంతూరు అయితే కడప సార్ నాది. ఇంకా మా ఆయన వాళ్ళది ఇది విజయవాడ అయితే ఇక్కడ ఉన్నాం ప్రస్తుతానికి. నా ప్రాబ్లం ఏంటంటే, ఫస్ట్ మ్యారేజ్ కాకముందు నేను క్లాసికల్ డాన్స్ నేర్పించేదాన్ని. అప్పుడు లేడీస్ ప్రాబ్లమ్స్ అసలు ఏమీ ఉండేది కాదు. అసలు చక్కగా చేసుకొని వెళ్ళిపోయేదాన్ని నేను. అసలు ఆ ప్రాబ్లం అది ఒక సమస్యగా కూడా నాకు లేదు అప్పుడు, పెళ్లి కాకముందు. తర్వాత ఇప్పుడు 8 ఇయర్స్ అయింది సార్ నాకు మ్యారేజ్ అయ్యి. ఈ 8 ఇయర్స్లో అసలు మామూలుగా నెల ఇట్లా ఇట్లా లేడీస్ ప్రాబ్లమ్స్ నెల నెల వచ్చినప్పుడు అది ఒక భయంకరమైన రోజులుగా ఉండేవి సార్ నాకు. అసలు చెప్పుకోలే, అసలు పక్కన వాళ్ళకి ఎలా చెప్పాలి అంటే, ఒకవేళ ఎవరికన్నా చెప్పినా ఇవి అందరికీ ఉండేటివే కదా, అందరూ ఫేస్ చేస్తారు, ఇది పెద్ద ప్రాబ్లమా అని కొద్దిగా అట్లా చెప్పేవాళ్ళు సార్. సరే అవును నిజమే కదా, పెళ్లి కానప్పుడు నాకు అలాగే వచ్చింది, అవును ఎందుకు ఇప్పుడు ఎందుకు ఇంత అసలు కాళ్ళు లాగటము, విపరీతమైన కడుపు నొప్పి, అసలు ఏ పని చేయటానికి చాలా ప్రాబ్లంగా ఉండేది సార్ నాకు. తర్వాత మా ఆయనేమో ఫిజియోథెరపీ చేస్తారు సార్ ఇప్పుడు ప్రస్తుతానికి. ఇప్పుడు ఇది వాటి 20 డేస్ అయింది సార్ నాకు. అసలు ఎంత అసలు చెప్పలేను సార్. అసలు ఇది వచ్చింది లేనిది కూడా నాకు అసలు తెలియలేదు సార్. ఇది మా అప్లైనరు అప్పారావు రెడ్డి సార్, ఆయన సారు, ఆయన రాజేష్ టీము. ఆయన అసలు ఒకసారి వాడి చూడండి అన్నట్లుగా మాకు చెప్పారు సార్. ఇది ఇప్పుడు నేను ఇది వాడి 20 డేస్ అయింది సార్. ఇది ఈ లోపల నెలసరి దాంట్లో అసలు నాకు వచ్చిందే తెలియలేదు సార్ నాకు. నిజంగా ఈ ప్రోడక్ట్ నాకు ఒక సంజీవిని లాగా ఈ 8 సంవత్సరాలు ఎంత నరకం అనుభవించినానో అది నాకే తెలుసు. ఇది ఫస్ట్లో నాకు అసలు పరిచయం అయినంటే ఇంకా చాలా మందికి చెప్పేదాన్ని సార్ నేను. ఇది నేను ఎంతో అనుభవంతో వాడిన తర్వాత ఎంత నాకు కనిపించిందో అది నాకే తెలుసు సార్. అసలు మీతో మాట్లాడడానికి కూడా నాకు అసలు చేత కావట్లేదు. ఈ ప్రోడక్ట్ నా దగ్గరికి వచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను సార్. ఇది తయారు చేసిన వాళ్ళకి పాదాభివందనం చేసుకోవాలనుకుంటున్నాను.